అమ్మ ఊరి దేవుడు ఎంత పని చేసావురు. భోజనం భోజనం. గాలిపటం గగనానిదా ఎగరేసే ఈ నేలదా. కనులు మూసుకొని ఏం లాభం, కలైపోదుగా స్వప్నం. నేను భయపడకండి ప్లీజ్. హాయ్. ప్రతి క్షణం నిలువుగా నాకే తెలుసు. కన్నుల్లోకి కళ్ళు చూడమెందుకు, చెప్పలేని గుండె కొత్త కొంచెం ఎందుకు? మనం ఒకే Hi hi hi.
హాయ్, తిన్నారా? తిన్నావా? తిన్నారా? ఓకే ఓకే, తిన్నాం. మీరు తిన్నారా? హాయ్. ఏమైందమ్మా? ఏం కాలేదండి. తిన్నారా అండి? హాయ్ హాయ్. వచ్చు కొంచెం. హాయ్. టాబ్లెట్ వేసుకున్నారా? వేసుకున్నా ఇప్పుడే. ఓ అవునా, Okay okay. Hi hi. తిన్నారండి అందరూ? హాయ్ నందు. కర్ణాటక హాయ్. తిన్నారండి? కర్ణాటక మీది? Okay okay. కింద పడ్డారా? ఎందుకండి, ఏమైంది? హాయ్ నందు కన్నా. ఈరోజు మీ సార్ ఎక్కువ పని చెప్పారా మరి? చాడిస్టోడు. Love you darling. Good evening అమ్మా. గుడ్ ఈవినింగ్ అండి. Hi hi. నాలుగో లైక్ దోనా హ్యాపీ, వెరీ హ్యాపీ. నీ చి ఆలోచించి ఆలోచిస్తూ నా గురించి ఆలోచిస్తూ పడిపోయారా? ఎందుకండి నా గురించి ఆలోచించారు? Hi hi hi. Subscribe Dona happy, very very happy. Nandu నువ్వు చాలా కదా.
సెట్ అంటే ఇన్నోసెంట్. నందు నువ్వు చాలా ఇన్నోసెంట్ కదా. గంగిరెద్దులా ఊపుతున్నాను బుర్ర. లవ్ you and అంట. హాయ్. వాళ్ళు గురించి ఆలోచిస్ హాయ్. మీరు హాయ్ పెట్టరు కదా, నేను హాయ్ ఇస్తున్నాను. Hi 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 hi. Love you Bujju Bujju. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ మాత్రం మర్చిపోకండి. నేను ఒక పదం నేర్చుకున్నాను, మీ అందరూ చెప్తానే. Hi hi, welcome to my channel Nandu lovely triple nine ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. ఎలా చెప్పాను? బాగానే చెప్పానా? మరి అందరూ అలాగే చెప్తున్నారు యూట్యూబ్లో. Hi hi hi. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి యూట్యూబ్లో? బాగానే ఉంటున్నాయా? కామెంట్ చేయండి. గుడ్డు గోంగూర గుడ్లు కూర ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి. మీ అందరికీ ఇష్టమా? ఈ మంచి మాట. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన లవ్ సింబల్ ప్లస్ చేయండి. ఎందుకంటే టైం చిక్కలు వెళ్తున్నా. హాయ్ సిస్టరా, హాయ్ అన్నా. తిన్నారా? ఏందో like. Thank you, thank you అన్న, thank you so much.
ఏ ఊరన్న మీది? అన్న కాదు చెల్లి. ఓకే, thank you చెప్పినందుకు. ఓకే, తిన్నారా? మాది తెనాలి. ఓకే ఓకే, తిన్నారమ్మా? Hi Srikar Reddy, hi. తిన్నానమ్మా, తిన్నాను. అందరికీ hi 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 hi. నందు మీకు పెళ్ళి అయిందా? అందరికీ ఇదే ఇదే కొంచెం ఎక్కువ. నేను అలా కనిపించట్లేదా? పెళ్ళి అయ్యింది. అలా కనిపిస్తున్నానా లేదా చెప్పండి, కామెంట్ చేయండి. ఓకేనా?
వీడియో చేస్తుంది. వీడియో చేస్తుంది పంపించిన.
నీకు పెళ్ళి కాలేదు. అయ్యయ్యో, అలా కనపడట్లేదు అందుకే అడిగా. ఓకే, పర్వాలేదండి. నన్ను అడిగినా నేనేం అనుకోలేదు కదా. మీరందరూ భోంచేసారా? హాయ్ హాయ్.
మీరందరూ భోంచేసారా లేదా? కామెంట్ చేయండి. సారీ మ్యామ్, మీరు అడిగారు అని చెప్పాను. అయ్యయ్యో, ఎందుకండి సారీ? అలా సారీలు ఏం చెప్పొద్దు. మీరు మిస్టేక్ మాట్లాడినా మామూలుగా మాట్లాడినా నేను తీసుకుంటాను. ఓకే, ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి. అలా సారీ అని చెప్పొద్దు ప్లీజ్. ఓకే, పదమూడో లైక్. ఓకే, thank you అండి, thank you. తీసుకున్నావా అంటే తప్పుగా మాట్లాడితే అయ్యో వద్దు ప్లీజ్. మీరే అంత తప్పుగా ఏం మాట్లాడలేదులేండి. భోజనం చెయ్యాలి. ఓకే, అవునా? అయ్యో చెయ్యండి, లేట్ అయిపోతుంది కదా. టయానికి టయానికి ఖచ్చితంగా భోజనం చేయండి. Okay. Hi hi hi. టయానికి చేయకపోతే లేనిపోని అన్నీ వస్తున్నాయి. అరగకుండా ప్రాబ్లం, త్వరగా ఆకలేకపోవడం ప్రాబ్లం, ఏయో సంథింగ్ ఉంటుంది. ప్లీజ్ టయానికి భోజనం చేయండి. మీరు చాలా మంచివారు. అయ్యో వద్దండి. Thank you అండి. ఏం కర్రీ? కొంతమంది భోజనం చేస్తుంటారు కదా, ఏం కర్రీ కామెంట్ చేయండి. నాకైతే ఈరోజు మా కోడిగుడ్లు గోంగూర అయితే అదిరిపోయింది. నేను రెండోసారి తిన్నాను, నాకు అంత బాగా నచ్చింది. ఏంటి నా ముక్కు పుడక ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలామందికి బాగా నచ్చేస్తుంది ఇది. బాగున్నావా? తిన్నావా? తిన్నాను, మీరు తిన్నారా? నందు మీకు మటన్ మాది. ఓ అవునా? సాయి కృష్ణ తిరుపతి నుండి మేడం. నమస్తే అండి. వామ్మో, అంత ఇంగ్లీషా? ఎంత కష్టం. కొంచెం కొంచెం ఇంగ్లీష్ చదవడం చాలా కష్టంగా ఉంటాయి. ఎంత పెద్ద ఇంగ్లీష్ నేను ఎక్కడ చదవాలి? కొంచెం తెలుగులో పెట్టచ్చు కదా. వామ్మో, నాకు అసలు అర్థం కావట్లేదు. నందు, మీకు పిల్లల అడిగ పిల్లల India army sir sir officer manager రాకు అంటే నాకు నలుగురు ఒకే బెటర్ వదినమ్మ. అర్థం కాల. Indian army solar officer manager అంటే నాకు నాలుగు నాలుగు ఓకే వదినమ్మ. ఓకే ఓకే. బాగు బాగున్నావా? ఎక్కడ సొంత విలేజ్? మాది కాకినాడ. మీదెక్కడా? కామెంట్ చేయండి. మీరు భోజనం చేశారా? చేశానండి. మీరు చేశారా లేదా? అది కూడా చెప్పండి. మీకు పిల్లలు ఎంతమంది? ఇద్దరండి. చిన్నపిల్లలండి, నర్సరీ అట్లా. కాకినాడ కాకినాడ లోకల్ టెన్ టెన్లో లోకల్ టెన్లో అంటే మేము చేసాము అండి. వెరీ గుడ్ అండి. ఏం కర్రీ అండి? ఎనిమిది సంవత్సరాలండి.
మత్ కాకినాడలో డౌన్ నాది. ఓకే ఓకే వదినమ్మ. Okay okay. Hi Ramesh గారు, హాయ్. మీ వెళ్ళి అప్పుడు అయిపోయింది పూర్తి. Hi hi hi. నాకు వచ్చాడ్రో bro. Hi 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 hi. Hello hello. Hi. కొంచెం కూడా. ఆల్ ఏదో మెసేజ్. హాయ్. Hello hi. చూడలేదు, చూడాలి. ఓకే. సింగిల్, I'm single. నాకు మ్యారేజ్ కాలేదు వదిన. Indian army solar officer jawan. మీరా? జ అంటే మీరు ఆర్మీ పోలీసా? కామెంట్ చేయండి నేను అడిగిన దానికి, ఓకేనా? హాయ్ హాయ్ బంగారం, బంగారంలో పొదిగిన వజ్రమా? నీకు పెళ్ళి అయిందా? అయ్యింది. ఏమైనా ఉంటే నాకు కాల్ చేయి. ఏమైనా ఉంటే నాకు కాల్ చేయవద్దు, నేను చూసుకుంటా, ఓకేనా? నాకు చిన్నప్పటి నుంచి నాకు ఒక డ్రీమ్ ఉంది. ఏంటంటే నేను పోలీస్ అవ్వాలని. నేను ఫైవ్ సిక్స్ అట్లా ఉంటాను హైట్ కదా, ఫైవ్ సిక్స్ ఫైవ్ అట్లా ఉంటాను కాబట్టి, హైట్ కాబట్టి నాకు పోలీస్ జాబ్ ఈజీగా వస్తుంది అనుకున్నా, అన్నారు కూడా. చేద్దామని ఇంట్రెస్ట్ ఉండేది. అప్పుడు నాన్న లేకపోవడం, కొన్ని కొన్ని అట్లా అట్లా చదువు ఆపేయాల్సి వచ్చింది. సో ఆగిపోయాను. లేకపోతే నాకు పోలీస్ జాబ్ అంటే చచ్చంత ఇష్టం, మామూలుగా కాదు ఇంకా. Hi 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 madam. మీకేమైనా సరిగ్గా రావడం డాక్టర్ ప్రాణం కాపాడుద్ది అండ్ ఆర్మీ పోలీస్ మొత్తం రాష్ట్రాన్నే కాపాడుతుందంట. ఎక్కడెక్కడో పాపం ఫ్యామిలీని వదిలేసి ఉండ ఉంటారు కాబట్టి వాళ్ళకి అందరికీ సెల్యూట్. చాలా ముద్దుగా ఉన్ ఉన్నారండి. చోళీలు లేవు, పౌడర్ లేదు, ఏం లేవు, ఒరిజినల్. ఇక్కడ కూడా ఏమి ఉండదు. మన బిగ్ బాస్లో కూడా ఆర్మీ ఆఫ్ వచ్చాడు కదా కళ్యాణ్. కళ్యాణ్ ఎంత మంది ఫ్యాన్ ఉన్నారు. మా అన్నయ్య అదృష్టవంతుడు. హాయ్ నందిని గారు, హాయ్ అండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? కాకినాడ. ఎస్సీలో మండి పెట్టేస్తా నేనున్నా అందులో, అందుకోసమే నా కాల్ చేయి వదిన, ఓకేనా? అర్థం కాలేదురా. హాయ్ హాయ్. ఆఫీస్లో నేను అందులో. తిన్నావా? తిన్నానండి.
ఏం పేరా? నీ పేరు ఏం పేరా? వద్దండి, ఆయన లాక్కండి. ఆయన అంటాడు, నువ్వు నువ్వేదైనా పడు, నా విషయం మాత్రం ఎత్తుక అంటాడు. మళ్ళీ తిట్లు తినాలి. టైం వచ్చినప్పుడు నేను చెప్తాను. Okay. Like okay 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 okay. కాకినాడలో కాకినాడలో ఒకసారి కలండి. ఓకే చెప్పు. Okay okay. Hi hi hi. Oh my god. Hello. Hyderabad వచ్చినప్పుడు ఒక్కసారి కాల్ చేయండి. ఓకే, తప్పకుండానండి. మీరందరూ భోంచేసారా? హాయ్ నందు గారు, hi you, how are you? Fine. Like okay, thank you. ఇప్పుడే భోజనం చేశాను, మీరు కూడా చేయరా చేశారా? చేశానండి, మీరు చేశారా? ఓకే ఓకే. ఏం కర్రీ?
తిన్నారా? ఏం తిన్నారు? కోడిగుడ్లు గోంగూర. One four three.